షర్మిల గారు ఒక ఆమె ఏమో పెద్ద హైలైట్ చేస్తారు ఈ రెండు పత్రికలు, పెద్ద హెడ్డింగ్లు పెట్టి రాస్తారు వార్తలు. ఎందుకంటే ఈనాడు ఆంధ్రజ్యోతి మరి షర్మిల గారు మాట్లాడితే వాళ్ళు అంతే కదా, ఇప్పుడు దేశకీయ నేతలాగా ప్రొజెక్ట్ చేయాలి కదా వీళ్ళు. ఏడుదొండ మా అబ్బాయి రాజశేఖర రెడ్డి వారసుడు, వైఎస్ఆర్ బతికుంటే అవమానంతో తలదించుకునేవారు, మీ అబ్బాయి రాజశేఖర రెడ్డి వారసుడా? మొన్నటిదా మీరు వారసురాలు అన్నారు, ఇప్పుడు మళ్ళీ మీ అబ్బాయి వారసుడు అంటున్నారు. రేపు పొద్దున ఇంకో పని చేయండి, ఇప్పుడు రాజారెడ్డి కను మీరు ఇంకొకరిని చేసుకున్నారు ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, వాళ్ళకి పుట్టేటటువంటి అబ్బాయి అమ్మాయిని కూడా వారసురాలు అని చెప్పేయండి. లేకపోతే ఏం మాట్లాడుతున్నారు, అర్థం అన్న అవుతుందా? ఓ పని చేయండి, మీరు వైఎస్ షర్మిల, ఈయన వైఎస్ రాజారెడ్డి, మరి మెరుసుమల్లి అనిల్ శాస్త్రి గారు ఎందుకు? వైఎస్ అనిల్ గారిని పెట్టేసుకోవచ్చుగా, వైఎస్ అనిల్ గారిని పెట్టేసేయండి అన్నారు. పూర్తిగా మైండ్ పోయినట్టుంది షర్మిల గారికి కూడా. చంద్రబాబు నాయుడు గారితో సమాసం చేస్తే ఎవరికైనా అంతేలే, ఆయనకి ఎటు మైండ్ ఉండదు, వీళ్ళు ఉన్న మైండ్ కూడా పోగొడతాడు. వైఎస్ఆర్ బతికుంటే అవమానంతో తలదించుకునే వాళ్ళంటే ఎందుకు? ఎన్డీఏ ఎన్నికల్లో, అదే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఎన్డీఏ కోటేసినందుకంత. మీరు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారితో ఉన్నప్పుడు నిజంగా రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఆయన ఎప్పుడూ ప్రకటించేసేవాడు, నాకున్నది ఒకటే కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు, నాకు నా కూతురుకు సంబంధం లేదని ఎప్పుడో ప్రకటించేవాడు ఆయన. మీరు ఇట్లాంటి పనులు చేస్తే ఇప్పటికైనా ఆయన ఆత్మ మీరు చేస్తున్నటువంటి దానికి ప్రతిరోజు క్షోభిస్తూనే ఉంటుంది, ఎందుకురా బాబు ఇట్లాంటి కూతురు నేను కన్నానని చెప్పి. భాజపాని పచ్చబొట్టు వేసుకోండి, వైఎస్ఆర్ ఛాతీలో కత్తితో పొడిచిన వాళ్ళ చరిత్రలో మిగిలిపోతారు, వైఎస్ఆర్ ఛాతీలో కత్తితో పొడిచిన వాళ్ళలాగా. మీరేమో ఎఫ్ఐఆర్ కాంగ్రెస్ పార్టీ రాజశేఖర గారి పేరు ఎఫ్ఐఆర్లో పెడితే వాళ్ళతోనే మీరు ఉండొచ్చు. మేమేమో ఏదైతే రాజ్యాంగబద్ధ పరిణామ ఎన్నికల్లో మేము ఒకటే స్టాండ్లో ఉన్నాం. అంతకుముందు మేము ప్రణబ్ ముఖర్జీ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చాం అప్పుడు రాష్ట్రపతి ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో. సో ఎక్కడ అది పోటీ ఉండకూడదు అనేది మా నినాదం. అధికార పార్టీ ఎవరిని పెడితే వాళ్ళని అది స్టాండ్ తెలుసుకోకుండా ఏది పడితే అది పిచ్చిలాగా వాగేస్తే అట్లా. ఎన్ని కుక్కలు మురిగినా కుక్కలు, సైతాన్లు, సైకోలు, ఇవన్నీ ఎవరి భాష? చంద్రబాబు నాయుడు భాష. మరి మీ చంద్రబాబు నాయుడు గారితో సమాసం చేస్తున్నారంటానికి ఎంతకంటే నిదర్శనం కావాలి?